అదేలాగా ఒకళ్ళు హార్మనీ మెయింటైన్ చేయాలని ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలి.
అవునవును.
కాకపోతే ఏంటంటే హోమ్ మేకర్కి అంత పెద్ద ప్రమాదం లేదు, ఎందుకంటే శుక్రుడితో పాటు గురువు ఉంటారు కాబట్టి.
This video sponsored by Level Up Learning Center.
నమస్తే రమణన్జీ.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలాగున్నారు?
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. ఆయన ఎలా ఉన్నారు
అవునండి, చెప్పండి. ఆయన బాగున్నారు, అందరు బాగున్నాము.
చెప్పండి.
ఇప్పుడు చూస్తే జూన్ నెల, జూలై నెల కొంచెం మీరు చెప్పినట్టు కొంచెం భయంకరంగానే ఉండింది. భయంకరం అంటే వార్, మళ్ళీ యాక్సిడెంట్స్, కొన్ని యాక్సిడెంట్స్, ఇవన్నీ కొంచెం అందరికీ ఒక భయం వచ్చేసింది. ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ఎలా ఉండిపోతుంది?
ఆగస్ట్ నెల ఏంటంటే ఇప్పుడు మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, కొద్దిగా డేంజరస్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓ, ఉందా? ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఆఫ్ కోర్స్ ఉంది. ఏంటంటే ఇప్పుడు శనీశ్వరుడు వక్రం మీన రాశిలో, అదేలాగా ఇక్కడేమో మంగళుడు మంగళుడేమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ప్రారంభించి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. అక్కడేమో శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు, రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. కాబట్టి చాలా విషయాలు మనకి aviation sector, engineering sector, underground tunnels అటువంటి విషయాలు, అదేలాగా accidents, highway accidents, flight accidents, war like scenario, bomb blast, ఇటువంటి విషయాలు నెగటివ్స్, జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు. అదేలాగా మనకి పాజిటివ్ ఏంటంటే ఒక్క ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత ఒక మేజర్ పాలసీ డెసిషన్స్ అన్నీ తీసుకుంటారు, గవర్నమెంట్ సంబంధించిన విషయాలు especially major changes world wide, మెయిన్గా ఇండియాకి మనం తీసుకోవచ్చు.
Indian గవర్నమెంటా? World wide. Okay.
అందులో గవర్నమెంట్ సంబంధించిన విషయాలు మేజర్ డెసిషన్స్ తీసుకుంటారు, మేజర్ చేంజెస్ పాలసీలో వస్తుంది, ఎస్పెషలీ డిఫెన్స్ సెక్టర్లో రావచ్చు. అదేలాగా మనకి ఫుడ్ ఇండస్ట్రీలో, అదేలాగా మనకి ఏవియేషన్ సెక్టర్లో ఇటువంటి దీంట్లో చేంజెస్ రావచ్చు. అదేలాగా మనకి కొత్త మెడిసిన్స్ కనిపెట్టడం, ఎస్పెషలీ హార్ట్, బ్లడ్ ఇటువంటి విషయాలు సంబంధించిన విషయాలు, ఆర్థరైటిస్, బ్రీదింగ్ ఇటువంటి విషయాలు సంబంధించిన విషయాల్లో కూడా రావచ్చు.
ఒక పోరాటం ఉంటుంది.
అవును.
ఇప్పుడు శనీశ్వరుడు మంగళుడు ఆపోజిట్ ప్లానెట్స్, ఇద్దరు చూసుకుంటున్నారంటే ఒక స్ట్రగుల్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక షేప్ వచ్చేది అప్పుడే. ఇద్దరు ఒకేలాగా వెళ్తే ఏం ప్రయోజనం లేదు, ఒకరొకొక్కరు ఆపోజిట్గా ఉంటేనే ఒక కొత్త విషయం వస్తుంది. సో ఆ కొత్త విషయం వచ్చేదేమో మనకి ఈ టైంలో జరుగుతుంది.
ఓకే.
అది ఒక హైయర్ పర్పస్కి మారడం, ఇదంతా చిన్న విషయాలు, లోకక్షేమం ఇంపార్టెంట్ అని చెప్పి మారడం అనేది మనకి గురువు శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి ఆ విషయాలు కూడా మనకి కలిసి వస్తుంది ఈ నెల. కాకపోతే ఈ జాగ్రత్తలు కొద్దిగా చూసుకోవాల్సిందే.
ఓకే ఓకే ఈ నెల గ్రహచారం ఎలాగుంది?
ఈ నెల ఏంటంటే సూర్యుడేమో పుష్య నక్షత్రంలో ప్రారంభించి మనకి పూర్వ ఫల్గుని నక్షత్రం సింహరాశి వరకు ప్రవేశిస్తారు. మ్యాక్సిమం టైం ఏమో మనకి ఆశ్లేష నక్షత్రంలోనూ మక నక్షత్రంలోనూ ఉంటారు. అదేలాగా మనకి మంగళుడేమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ప్రారంభించి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతున్నారు. సూర్యుడు పూర్వ ఫల్గుని నక్షత్రంలో కేతుతో కలిసే అవకాశం నెల ఆకారంలో వస్తుంది. బుధుడు కర్కటక రాశిలో మనకి వక్రంగా ఉంటారు. వక్ర నివృత్తి ఏమో లెవెన్త్న అవుతుంది. లెవెన్త్న అయ్యి పుష్య నక్షత్రం నుంచి ప్రారంభించి ఆశ్లేష నక్షత్రం వరకు వెళ్తారు, మక నక్షత్రం వరకు వచ్చేస్తారు. మనకి శుక్రుడేమో ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించి ఆయన పూర్వ ఫల్గుని నక్షత్రం దాటి ఇటైపు కర్కటక రాశి వరకు వచ్చే అవకాశం ఉంది. గురువు ఏమో పూర్వ ఫల్గుని నక్షత్రం ఎండ్ వరకు, రాశి ఎండ్ వరకు వచ్చే అవకాశం ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించారు. అదేలాగా మనకి రాహు ఏమో పూర్వభద్రపద నక్షత్రం సెకండ్ క్వార్టర్లో ఉంటారు. శనీశ్వరుడేమో ఉత్తర భద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు. ఇది అనమాట ఈసారి ఉన్న గ్రహచారం.
చెప్పండి, వచ్చే ఆగస్ట్ నెల కన్యా రాశి వారికి ఎలాగుంటుంది?
కన్యా రాశి వాళ్ళకి లగ్నేశ్వరుడేమో పదకొండో స్థానంలో ఉన్నారు. ఆయన వక్రంగా ఉంటారు. ఆగస్ట్ లెవెన్త్ వరకు వక్రంగా ఉంటారు. సో మేజర్ డెసిషన్స్ అని అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది. అదేలాగా లగ్నంలోనే మంగళుడు ఉన్నారు. వీళ్ళకి ఎనిమిదవ స్థానాధిపతి, అదేలాగా మూడవ స్థానాధిపతి అయిన మంగళుడు ఉన్నాడు కాబట్టి దాన్ని శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి కొద్దిగా health కన్స్ట్రైంట్స్ వీళ్ళకి వస్తుంది. అదేలాగా లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే అవన్నీ చూసుకోవాల్సిన ఒక స్థితి ఉంటుంది. ఆరో స్థానాన్ని శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అక్కడ రాహు ఉన్నారు కాబట్టి డెట్స్లో ఉండే వాళ్ళు వాళ్ళకు కూడా కొద్దిగా అవన్నీ చూసుకోవాల్సిన ఒక లీగల్ కేసెస్, బ్యాటిల్స్, డెట్స్, అదేలాగా పొట్ట సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇవన్నీ వీళ్ళు సరిదిద్దుకోవాల్సిన ఒక స్థితి ఉంటుంది. అదేలాగా ఇంట్లో హార్మోని, దంపతుల మధ్యన ఒక హార్మోని వీళ్ళు తెచ్చుకోవాలి. ఇది కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, అది వీళ్ళు కొద్దిగా చూసుకోవాలి. మెయిన్గా వీళ్ళు సుబ్రహ్మణ్యుడిని ప్రార్థిస్తే, సుబ్రహ్మణ్య భుజంగం చెప్పుకుంటూ ఉంటే, శనివారం అదేలాగా మంగళవారం సుబ్రహ్మణ్య గుడి సుబ్రహ్మణ్యుడి గుడికి వెళ్ళి వస్తుంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇది రెండు వీళ్ళు చేసుకోవాలి. అదేలాగా వీళ్ళకి పదో స్థానంలోనేమో శుక్రుడు మరియు గురువు కాబట్టి కొత్త బిజినెస్ పార్ట్నర్షిప్ ఏదైనా వీళ్ళకి రావచ్చు. వచ్చేదేమో కొద్దిగా పైకి కిందకు ఉంటుంది. ఎందుకంటే ఇది మెయిన్ ఫోకస్గా ప్రాబ్లమ్స్ ఇది సాల్వ్ చేయాల్సిన ఒక ఇంపార్టెన్స్ వీళ్ళకి ఉంటుంది. అందుకని బిజినెస్ పార్ట్నర్షిప్స్ అన్నీ వచ్చే అవకాశాలు ఉన్నా ఈ health, ఈ లీగల్ బ్యాటిల్స్ ఇవన్నీ వీళ్ళు చూసుకోవాల్సిన ప్రయారిటీ వీళ్ళకి ఉంటుంది. పదో స్థానంలో శుక్రుడు మరియు గురువు ఉన్నారు కాబట్టి కొద్దిగా ఎక్స్పాన్షన్ మోడ్లోకి వెళ్ళొచ్చు. ఇల్లు కొనడం అటువంటి విషయాలకు కూడా వీళ్ళు ఏదైనా ఒక శంకుస్థాపన వీళ్ళు చేయొచ్చు.
ఓకే.
అదేలాగా మనకి పదకొండవ స్థానంలో బుధుడు వక్రనివృత్తి అయిన తర్వాత వీళ్ళకి వచ్చే లాభాలన్నీ రావచ్చు. అది మనకి ఆగస్ట్ లెవెన్త్ తర్వాత సూర్యుడు అక్కడ అక్కడే ఉంటాడు కాబట్టి ఆ విషయాలన్నీ రావచ్చు. కాకపోతే ఆగస్ట్ సిక్స్టీన్త్ తర్వాత వీళ్ళకి ఎక్స్పెండిచర్స్ ఎక్కువైపోతుంది.
ఓకే.
ఆగస్ట్ సిక్స్టీన్త్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఉన్న సమయం వీళ్ళకి ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువైపోతుంది.
ఎక్స్పెండిచర్ అంటే మంచి కదా?
ఎక్స్పెండిచర్ అంటే మంచిది అని మనం చెప్పలేం, ఎందుకంటే ఈ విషయాలు మెయిన్గా వీళ్ళకి లీగల్ ఇష్యూస్, health అనేటువంటి విషయాలు వీళ్ళకి ఉంది కాబట్టి ఆ విషయాల్ని వీళ్ళు చూసుకోవాలి.
ఓకే. చెప్
లేకపోతే వీళ్ళ తమ్ముళ్ళు, వీళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ ఆరోగ్యం గురించి వీళ్ళు కొద్దిగా బెంగపడడం, వాళ్ళకి వీళ్ళు ఎక్స్పెండిచర్స్ వాళ్ళ వలన రావడం, అటువంటి విషయాలు కూడా వీళ్ళకి ఈ టైంలో రావచ్చు.
ఓకే. పిల్లల చదువు గురించి
పిల్లల చదువు గురించి అని చెప్తే మనకి వీళ్ళకి ఐదో స్థానాధిపతి శనీశ్వరుడు వక్రం అవుతున్నారు కాబట్టి చాలా విషయాలు మనకి చేసిన విషయాలు మళ్ళీ చేయాల్సిన ఒక స్థితి వీళ్ళకి రావచ్చు. పర్ఫెక్ట్గా చేయలేదు అంటే ఆ విషయాలు మళ్ళీ వీళ్ళు చూసుకొని చేయాల్సిన ఒక స్థితి వీళ్ళకి రావచ్చు ఈ టైం పీరియడ్లో.
ఇప్పుడు ఎవరు హయ్యర్ స్టడీస్ కాసుకొని ఉండే వాళ్ళకి దొరుకుతుందా హయ్యర్ స్టడీస్?
హయ్యర్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళు, ఫారిన్కి వెళ్ళాలి అని ఆలోచించే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో ఆగస్ట్ నెల మధ్యలోనే సిక్స్టీన్త్ తర్వాతే మనకి ఆ ఆపర్చునిటీస్ వీళ్ళకి దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే ఆ papers up and down up and down వెళ్ళి తర్వాత వీళ్ళకి దొరుకుతుంది. ఆగస్ట్ లెవెన్త్ తర్వాత మనం చెప్పుకోవచ్చు వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఆ విషయం సంబంధించి వీళ్ళకి రావడానికి ఆ విషయాలు ఉంటుంది.
ఓకే.
దంపతుల మధ్యన హార్మోని వీళ్ళు మెయింటైన్ చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్.
గొడవ ఎక్కువ వస్తుంది అంటారా?
గొడవ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వార్తలు కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలి.
చూసి మాట్లాడాలి.
అదేలాగా ఒకళ్ళు హార్మనీ మెయింటైన్ చేయాలని ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలి.
అవునవునవును. ఈ విషయం.
అటువంటి విషయాలు మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఓకే.
అదేలాగా సుబ్రహ్మణ్యుడిని వీళ్ళు ప్రార్థిస్తే ఈ విషయాలు తగ్గుతుంది. అదేలాగా వీళ్ళ కులదైవం టెంపుల్కి వెళ్ళొచ్చిన, గుడికి వెళ్ళొచ్చినా వీళ్ళకి ఆ విషయాలన్నీ నివర్తి అవుతుంది.
ఇల్లు కొనడం, బాగడాలు కొనడం ఇదన్నీ.
ఇల్లు కొనడం, వాహనం కొనడం అనేటువంటి విషయాలకి వీళ్ళకి శంకుస్థాపన చేయొచ్చు ఈ టైంలో. ఈ విషయాలన్నీ దాటి వాళ్ళకి దానికి సమయం ఉంటే.
దాట్ మీరు ఇంత చెప్పేసారు. హోమ్ మేకర్ గురించి నేను అడగలా వద్దా అని ఆలోచిస్తున్నాను.
హోమ్ మేకర్ ఒక ఆరోగ్యం వాళ్ళు చూసుకోవాల్సిందే.
అవును.
వీళ్ళు వీళ్ళ ఆరోగ్యం చూసుకోవాలి, హోమ్ మేకర్ వాళ్ళ ఆరోగ్యం చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే హోమ్ మేకర్కి అంత పెద్ద ప్రమాదం లేదు, ఎందుకంటే శుక్రుడితో పాటు గురువు ఉంటారు కాబట్టి. కొద్దిగా ఈ డయాబెటిక్ కంప్లైంట్స్ ఉండే వాళ్ళు మాత్రం కొద్దిగా health వాళ్ళు చూసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మీరు కన్యా రాశి వాళ్ళకి ఎంత మార్క్ ఇస్తారండి?
ఇది ప్రమాదమైన ఒక క్వశ్చన్.
క్వశ్చన్.
అంటే మనం వీళ్ళకి ఎంత ఇవ్వచ్చు అంటే మనం ఒక సెవెంటీ పర్సెంట్ ఇవ్వచ్చు.
సెవెంటీ పర్వాలేదే. కన్యా రాశి వాళ్ళకి డెబ్బై పర్సెంట్ ఇచ్చిన్నారు. చాలా బాగా ఉందండి టైమింగ్. ఆయన చెప్పినట్టు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కొన్ని విషయాల్లో, అది మాత్రం చూసుకున్నారంటే చాలా బాగుంది మీ టైమింగ్. మంచిగా చెప్పారండి. Thank you.
Thank you.